నమస్తే, Today News కి స్వాగతం. అసెంబ్లీ ఎలక్షన్లు సమీపిస్తున్న తరుణంలో డాక్టర్ మస్తాన్ యాదవ్ నియోజకవర్గంలో జోరుగా పర్యటిస్తున్నారు. భవిష్యత్తు గ్యారంటీ కరపత్రాలు అందిస్తూ ప్రజల సమస్యలను అడిగి తెలుసుకుని వచ్చే మన ప్రభుత్వంలో అన్ని విధాలు ఆదుకుంటామన్నారు. చాలా మంది పేదవారు మాకు ఇల్లు ఇవ్వలేదని బాడగేళ్లంటూ కూలి పనికి పోయి కాలం గడుపుతున్నామన్నారు. అమ్మ ఒడి రావట్లేదని, రేషన్ కార్డు సక్రమంగా లేనందువల్ల ఇవ్వలేదని చెప్తున్నారు. ఎంఆర్ఓ ఆఫీస్ వద్ద ఎన్నిసార్లు అర్జీలు ఇచ్చినా ఫలితం లేదన్నారు. మస్తాన్ యాదవ్ ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతూ ప్రతి ఒక్కరికి అండగా ఉంటా, నేను వచ్చిందే మీకోసం. చంద్రబాబు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇప్పుడు మీరు చెప్తున్న సమస్యలను నెరవేరుస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, డాక్టర్ మస్తాన్ యాదవ్ అభిమానులు, స్నేహితులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి డాక్టర్ మస్తాన్ యాదవ్ గారి నాయకత్వం, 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 వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగు, వర్ధిల్లాలి నారా లోకేష్ బాబు గారి నాయకత్వం.
ఆ కట్లు లాగి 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 మాకు నడుము నొప్పులు పోయి ఆ కాళ్ళు నొప్పులు, చేతులు నొప్పులు వచ్చి.
ఏమన్నా అడిగినావు అనుకో, ఫలానా వాళ్ళు అడిగినారు, ఫలానా వాళ్ళు పెట్టారు అని చెప్పేసి.
మాకెవరు చేస్తున్నారు?
అడగకుండా కదా అడగాలి.
ఊరు గెలిచినా మాకేమి
కాదు, ఇంటి స్థలాలకి ఎన్ని మాటలు పెట్టినాం, కనీసం ఎన్ని మాటలు గెలిచుంటున్నా? ఏ కాంగ్రెస్ గెలవని తెలుగుదేశం గెలవకుండా ఉండదా? ఇంటి స్థలానికి పెట్టి పెట్టి ముగించుకుంటున్నాం మేము.
ముఖ్యమంత్రి చేయాలి. ఏ గుర్తుకేయాలి? ఏ గుర్తు? మళ్ళీ చెప్పండి, ఏ గుర్తు? ఎవరి దగ్గరికి ఏం పోబడలేదు. నేను దగ్గరుండి మీకు ఏదన్నా అన్యాయం జరిగితే దాన్ని నేను ముందుండి నడిపించి మీకు న్యాయం చేకూరేంత వరకు నేను నిలబడతాను, సరేనా? ఆ పేపర్లన్నీ నాకు తెచ్చమ్మా మనోహర్, వీళ్ళు తీసుకొని.
సార్, అన్ని జెరాక్స్లు చేసుకుని అర్జీలు చూడండి సార్. అర్జీలు చేసి పెట్టుకొని ఉన్నాను సార్. అన్ని తిరిగాను సార్ నేను. ఇల్లు కలిసింది అర్జీ, పిల్లకాయలకి పేర్లు చేయడానికి అర్జీ.
మరి ఇది సీల్ వేయించు ఎంఆర్ఓ ఆఫీసులో ఇచ్చారా?
అన్ని ఇచ్చాను.
ఇచ్చావా?
ఇచ్చాను సార్.
ఇచ్చినప్పుడు వాళ్ళ దగ్గర ఇచ్చినట్టు సీల్ రాపించుకోరాలేదు?
సచివాలయం కూడా ఇచ్చిన కాగితం సార్. ఎంఆర్ఓ పెట్టాడు, నీకు రేషన్ కార్డు, నీకు అమ్మ ఒడి రాదని చెప్పారు సార్.
ఎందుకు పిల్లకాయలు లేరా? పిల్లకాయలు ఉన్నారు కదా.
ఉన్నారు కదా, రేషన్ కార్డు లేరు ముగ్గురు పిల్లకాయలు సార్.
పిల్లకాయలు సార్.
రేషన్ కార్డులు లేదనా? రేషన్ కార్డులు ఎక్కించుకోవాలి కదా, అప్డేట్ చేసుకోవాలి.
మాకు చెప్పలేదు సార్. ఇప్పుడు చెప్పి మొన్నటి అడిగా మనం చెప్పారు సార్, చూడు ఇల్లు కాలిపోయి ఉన్నారు కదా, రాలేదన్న చెప్తున్నారు సార్.
ఉంది కదా, ఇద్దరు పిల్లలు ఉన్నారు. కూడా ఈ లేవు అవి లేవు అని చెప్తారు. వాళ్ళకి కావాల్సినటువంటి అప్డేట్ చేసి మనం మాట్లాడదాం. మనోహర్, ఇవి ఒకసారి
తిరుగుతున్నాం సార్ మేము.
పిల్లకాయలు లేవు కొత్త దాంతో వీళ్ళ వైఫ్ హస్బెండ్ది
ఆటోమేటిక్గా పెరిగిపోతుంటాయి. ఒకప్పట్లో 150, 200 ఉన్నది ఈ రోజు 1000 రూపాయలకు కూడా వెళ్ళిపోయింది. అలాంటి గ్యాస్ సిలిండర్లు 3 గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి ఫ్రీగా ఇస్తారు. సో దాంతో మనకు ఒక భరోసా, ఊరట, ఆర్థిక భారం కూడా దాని మీద మనకు తగ్గుతుంది. అలాగే తల్లికి వందనం. ఇప్పుడు అమ్మఒడి పిల్లలున్నా కూడా ఆమెకి అమ్మఒడి పథకం రాలేదు అంటే ఆ తల్లి ఆ బిడ్డలు చదివించుకోవాలి కదా. సో ఒకవేళ న్యూ అప్డేట్ కాకపోయినా వాళ్ళ బాధ్యత ఏంటంటే పిల్లలు ఒక్కొక్కరికి 8 సంవత్సరాలు అది అప్డేట్ చేయాలి, అది నిజం కదా. దాన్ని కూడా ఇంతవరకు చేయలేదంటే మీరు ఆలోచించండి. మా ఒక్క ఛాన్స్ ఇస్తే వీళ్ళు చేసే అరాచకాలు కనీసం అమ్మఒడి కూడా రాకుండా చేస్తున్నారంటే ఇది ఎంత ఘోరమో చూడండి. ఎన్నిసార్లు తిరుగుతారో వాళ్ళకి ఏం తెలుస్తుంది? మనం వెళ్ళి అధికారుల చుట్టూ తిరిగితే వాళ్ళు పట్టించుకొని చెయ్యాలి. తిరిగినా కూడా న్యాయం జరగట్లేదంటే ఈ అన్యాయ ప్రభుత్వంలో ఎప్పుడూ జరగదు. న్యాయం అనేది మన పేదలకి జరగదు. పేదలకు ఎప్పుడైనా న్యాయం జరిగేది, పేదల కోసం నిలబడ్డ పార్టీ ఏదన్నా ఉంది అంటే అది తెలుగుదేశం పార్టీ. మీరందరూ చైతన్యవంతంగా ఆలోచించండి. ఆలోచించి ఓటేసేటప్పుడు మనల్ని అభివృద్ధి పదంలో నడిపించే నాయకుడు మన చంద్రబాబు నాయుడు గారు. ఆయన్ని గుర్తు పెట్టుకుంటే మనకు న్యాయం జరుగుతుంది అనేది ప్రతి వ్యక్తిలోనూ ఉండాలనే ఉద్దేశంతో మీరు ఆలోచించి ముందడుగులు వేయండి. అలాగే తల్లికి వందనం కింద చదువుతున్న ప్రతి బిడ్డకి సంవత్సరానికి 15,000 రూపాయలు ఇస్తారు. ఒక బిడ్డ అయితే 15,000, ఇద్దరు బిడ్డలైతే 30,000, ముగ్గురు బిడ్డలైతే 45,000. ఇలా చదువు ఆగకూడదు, వాళ్ళు చదువుకోవాలి అనే ఉద్దేశంతో తల్లికి వందనం పథకం కింద మన ప్రభుత్వం రాగానే మీకు అది అందుబాటులోకి వస్తుంది. రోజు చక్కగా ఆ అమ్మాయి సొంత కాళ్ళ మీద నిలబడి కష్టపడి పని చేసుకుని బతుకుతుంది. అలాంటి ఆడబిడ్డకి ఎవరు ఆధారం? ప్రభుత్వం ఆధారం ఉండాలి. ఆ ముందు చూపుతో చంద్రబాబు నాయుడు గారు 18 సంవత్సరాలు నిండిన ఆడబిడ్డకి నెలకి 1,500 రూపాయలు వాళ్ళ ఖాతాలో జమ చేస్తారు. ఇది మహాశక్తి అంటే. సో ఇది మీరు అందరూ ఆలోచించాలి.
అలాగే ప్రతి ఇంటికి మనకున్న పెద్ద సమస్య మంచినీళ్ళు. మంచినీళ్లు కొలాయి ప్రతి ఇంటికి శుద్ధమైన నీళ్లు ఇవ్వటం అనేది కూడా ఈ మినీ మేనిఫెస్టోలో, అంటే మన చంద్రబాబు నాయుడు గారు రాగానే ముందు చేయబోయే పథకాల్లో ఇది ఒకటి. అలాగే బీసీలకు, మనకు బీసీలకు ఒక రక్షణ చట్టం, బీసీల మీద దాడులు జరుగుతుంటాయి, అమాయకుల మీద కేసులు బనాయిస్తూ ఉంటారు. సో ఇలాంటివన్నీ కూడాను అరికట్టడానికి బీసీలకు ఒక ప్రత్యేక చట్టం తీసుకురావడానికి ముందొచ్చారు. నేను మొత్తం చూశాను, యానాదులు చాలా ఎక్కువ మన వెంకటగిరిలో ఉన్నారు. సో అంత సర్వే ఉంది, మంచి న్యాయం జరుగుతుంది, ఏం ఇబ్బంది లేదు. సరేనా? లేదు, మీకు నేను ఇక్కడికి రావడానికి కారణం కూడా మన వెంకటగిరిలో ఏదైనా ఒక ఇండస్ట్రీలు, ఫ్యాక్టరీలు ఇలాంటివి పడితే కష్టపడి మహిళలకు అందరికీ ఉపాధి ఉంటుంది అనే ఒకే ఉద్దేశంతో నేను ఎక్కువగా దీని మీద ఎక్కువ ఫోకస్ చేసి మీ అందరి కోసం అది ఒక ఇండస్ట్రీ కానీ ఫ్యాక్టరీలు వస్తే మీ అందరికీ ఉపాధి వస్తుంది. మీరు ఎవరు కట్లు కొట్టుకునే అవసరం లేదు, పాములు ఉండే ఏరియాలో బతకాల్సిన అవసరం లేదు. మీ కాళ్ళ మీద మీరు నిలబడతారు, గౌరవంగా బతుకుతారు. సరే అమ్మా. బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ. చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేయాలా, సైకిల్ గుర్తుకు ఓటేయాలమ్మా. గ్యారంటీ, సైకిల్ గుర్తుకు ఓటేయాలి. నన్ను చూడండి, చంద్రబాబు నాయుడు గారికి. అవునా? జై జై సైకిల్. సరే అమ్మా. అరే రే రే రే, ఓకే. సైకిల్ గుర్తు ఓటేయాలి, చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయాలి.
బీపీ వచ్చిందా? పక్షవాతం వచ్చింది. నొప్పులు ఉన్నాయి. వచ్చున్నానులే, చూస్తా. సరేనా? సైకిల్ గుర్తు కొట్టు. సైకిల్ గుర్తు. పక్షుడే చేయాలి. మన గుర్తు ఏ గుర్తు మంది? ఏ గుర్తు? సైకిల్. లేదు డాక్టర్ కదా, నా పని.
డాక్టర్ ఆయన.
నేను చూస్తా అది. సరే అమ్మా.
మేము ముగ్గురు బిడ్డలను సాకాలి సార్, కష్టం చేసుకోవాలి సార్. కరెంట్ పాస్ అయిపోయి ఇల్లు మొత్తం కాలిపోయింది సార్. మొన్న అప్పులు పెట్టి వాయిదాల కాడ 2 మంచాలు తెచ్చుకుంటారు. వానలలో నీళ్ళు ఆడికి వచ్చాయి సార్. ఇది మేము బాడిగింట్లోనే సార్ ఉండేది. మేము బాడిగింట్లేను, దాదే బాడిగిల్లే.
ఓకే ఓకే.
ఎంత నీళ్ళు వానల్లో వచ్చేసి గుడ్డలు నా బయట తిరుగు కప్పుకొని పండబెడుతున్నాను సార్ నేను వానల్లో. ఊర్లో ఊరు ఉన్నది కాబట్టి నన్ను కాపాడుకుంటున్నాను సార్. మాకు ఏది మేలు చేయలేదు.
ఓకే.
ఇప్పటికే నా బిడ్డలు చేకుండా పండుకున్నాను సార్. కరెంట్ వాళ్ళు కూడా మీటర్ తీసి ఇంట్లో పెట్టమంటే డబ్బులు ఇస్తామని కష్టపడుతున్నాను సార్. ఆ కట్టెల పనికి రావాలి సార్. నేను ఆ బండ్లు ఆపుకొని ఎండకి నీళ్ళు ఇచ్చుకొని చేసుకుంటాము.
చేపిస్తానులేమ్మా, ఇది రిపేర్ చేపిస్తాను.
అమ్మఒడి ఏదో అమ్మఒడి వస్తుందని బిడ్డలను చదివించుకుంటాను సార్ నేను. ఆ అమ్మఒడి కూడా నీకు రాదు, పిల్లకాయలు రేషన్ కార్డులకు లేదని ఇప్పుడు 5 ఏళ్ళు నాకు రాలేదు సార్.
చెప్పావు కదమ్మా, అది నేను చూస్తాను.
అది నా బాధ పరిష్కారం సార్.
సరే, వస్తుంది వస్తుంది, పరిష్కరిస్తాం.
ఓట్లు
రాసుకున్నావు అది, అది ఎంఆర్ఓతో మాట్లాడి నీకు చేస్తాను.
సరే సార్.
సరే,
ఇంకోసారి ఆడబిడ్డ ఎక్కడికి పోయింది? అయ్యి ఆడబిడ్డ సార్, ఇద్దరు మగ పిల్లకాయలు చదివించుకుంటున్నాను సార్.
అలాగే.
ఆ అబ్బాయికి కూడా 2 నెలలు బడి ఇవ్వాలి సార్. అబ్బాయికి ఎందుకంటే పాస్ ఒంటేలు రాలా పాప బాబుకి ఆపరేషన్ 25,000 పెట్టి సొంత డబ్బులు 25,000 పెట్టి బాబుకి ఆపరేషన్ చేపించుకున్నాను సార్. ఇప్పుడు బాబు బాగా తిరుగుతున్నాడు సార్.
బాగానే ఉన్నాడు.
ఎక్కడంటే తిరుపతికి ఓం హాస్పిటల్ సార్. ఆ సార్ వాళ్ళు కూడా
సరే, ఈసారి ఏదైనా ఇబ్బంది ఉంటే నా దగ్గరికి రా.
సరే సార్,
నువ్వు ఎక్కడికి పోవలేదని ఉంటే నేనే చెప్తా, సరేనా?
సరే సార్, సరే ధన్యవాదాలు సార్. మీకే ఓటేస్తాను సార్.
సరే, నీ పేరేం పేరు?
వలలు కూడా కాలిపోయాయి సార్. మొన్న 5,000 పెట్టి మళ్ళీ వలలు కొత్త వలలు తెచ్చుకున్నాను సార్. ఆ పని బంద్ మాకే పని.
చేయండి, కష్టపడండి, ఇంకో 2 నెలలు మారుతాయిలే.
సరేలే సార్.
సరే, ఓకేనమ్మా.
బండి మీద పోయింది.
ఓకే.
అమ్మ నాగరాజమ్మ.
సైకిల్ గుర్తు. వచ్చారా?
పని సార్ ముద్దుగా. అటు వస్తున్నాను.
అయ్యయ్యో, అదేలే, ఇంకా తగ్గలేదా? షుగర్ ఉందా? నేను ఆయింట్మెంట్ రాస్తున్నా.
మాకు
సరే, అందుకే వేస్తాము.
ఈసారి ఎవరికి వేస్తారు? సైకిల్కి వేయరా?
సరే, అట్నేను.
చంద్రబాబు నాయుడుకి వేయరా? ఆయన ముఖ్యమంత్రి అవ్వాలి కదా. ఆ? ఏ గుర్తు అయింది? సైకిల్ గుర్తు.
ఆయన సైకిల్.
మర్చిపోకుండా వేయవా? ఆ? నేను డాక్టర్ని, నీ కొడుకు ఫ్రెండ్ని. ఆ.